నమస్తే అండి. పిఠాపురం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకుడు, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఆయన కొంత ఇబ్బంది పడుతున్నటువంటి వాతావరణం అయితే కనబడుతోంది. అక్కడ ఏంటంటే నూట డెబ్భై ఐదు నియోజకవర్గాల్లో కూడా తెలుగుదేశం పార్టీకి ఇన్ఛార్జీలు ఉన్నారు, జనసేన పార్టీకి కూడా ఇన్ఛార్జీలు కొన్ని చోట్ల లేకపోయినా ఉన్నారు. నూట డెబ్భై ఐదు నియోజకవర్గాల్లో కొన్ని చోట్ల ఇరవై ఒక్క చోట్ల తెలుగుదేశం పార్టీ వారు త్యాగం చేస్తే మిగతా నియోజకవర్గాలన్నింటిలో కూడా జనసేన పార్టీ త్యాగం చేసింది. జనసేన పార్టీ ఓట్లు కూడా ట్రాన్స్ఫర్ అయితేనే ఇంత బలమైనటువంటి విజయం వచ్చింది. బహుశా ఆ విషయం పైన పిఠాపురం ఆ వర్మ గారికి తప్ప మిగతా వాళ్ళందరికీ ఒక క్లారిటీ ఉంది. ఆయన ఈరోజు ఒక ట్వీట్ చేశారు. ఆయన నేను చేయలేదు, నా టీం ఏదో చేసింది, నా ట్విట్టర్ని హ్యాండిల్ చేసేటువంటి టీం వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చేశారని చెప్పి ఆ ట్వీ ఆ ట్వీట్ని వెంటనే డిలీట్ చేశారు. దాంట్లో ఆయన ఆయన చేసినటువంటిది ఏంటంటే సొంతంగా గెలిచినటువంటి గెలిపే గెలుపు అనేటువంటిది. అంటే అక్కడ పిఠాపురంలో వర్మ గారి పైన ఆధారపడి పవన్ కళ్యాణ్ గారు గెలిచారు అనేటువంటి అర్థం వచ్చేలాగా ఆయన ట్వీట్ చేశారు. తర్వాత ఆ ట్వీట్ని డిలీట్ చేశారు. అంటే మిగతా నియోజకవర్గాల్లో పరిస్థితి ఏంటి? తెలుగుదేశం పార్టీ గెలిచినటువంటి అన్ని నియోజకవర్గాల్లో మరి జనసేన బీజేపీ పార్టీలు సపోర్ట్ చేయలేదా? జనసేన బీజేపీ యొక్క ఓట్లు ట్రాన్స్ఫర్ కాలేదా? కాకుండానే వీళ్ళందరూ గెలిచారా? కేవలం తెలుగుదేశం పార్టీ ఓట్లు జనసేన పార్టీకి ట్రాన్స్ఫర్ అయ్యి జనసేన గెలిచిన ఇరవై ఒక్క సీట్లు తెలుగుదేశం పార్టీ వారే గెలిపించినట్లుగా అర్థం వచ్చేలాగా ఆయన చేసినటువంటి ట్వీట్. అది కూటమిలో సహజంగానే ఇలాంటి ట్వీట్లు కానీ, ఇలాంటి ఆరోపణలు కానీ, ఇలాంటి కామెంట్స్ కానీ, అంటే వర్మ గారి వైపు నుంచి ఒక కామెంట్ వస్తే జనసేన వైపు నుంచి కూడా అనేక కామెంట్లు వస్తాయి కదా. ఇప్పుడు ఒక అసెంబ్లీని ఆయన గెలిపించినట్లు, పవన్ కళ్యాణ్ గారు గెలిచినట్లు, అంటే కూటమిగా ఏర్పడిన తర్వాత మొదట్లో వర్మ గారు తీవ్రంగా వ్యతిరేకించారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు పిలిచి మాట్లాడారు, ఆ తర్వాత సహకరించారు. ఆ సహకారం ఎంతవరకు వచ్చిందో ఏంటనేది తెలియదు. పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు, అక్కడ మర్రెడ్డి శ్రీనివాస్ గారు, అక్కడ ఉన్నటువంటి కొంతమంది టీము అందరూ కూడా బ్రహ్మాండంగా పనిచేశారు. అక్కడ మంచి మెజార్టీతో పవన్ కళ్యాణ్ గారు గెలిచారు. ఈయన అక్కడ గెలిచినప్పటి నుంచి, పవన్ కళ్యాణ్ గారు గెలిచినప్పటి నుంచి ఈయనకు ఐడెంటిటీ క్రైసిస్ వచ్చినాయి. ఈయన ఎవరు గుర్తించట్లేదని, ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా ఈయనకు ఎలాంటి పదవులు రాలేదని, నామినేటెడ్ పోస్టులు ఏమీ ఇవ్వలేదని తీవ్రమైనటువంటి అసంతృప్తితో ఉన్నాడు ఆయన.
ఆ అసంతృప్తితో ఉన్నటువంటి పర్యవసానంగానే ఈ కామెంట్స్ కానీ ఈ ట్వీట్ కానీ. మొదట్లో పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగానే చాలా కామెంట్స్ చేశాడు, పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగానే ఆయన మాట్లాడారు. రాను రాను ఏంటంటే పిఠాపురంలో పూర్తిగా బాధ్యతలన్నీ తనకే అప్పచెప్తారని, రాష్ట్ర స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు చూసుకుంటారని, నియోజకవర్గం మొత్తం తన తన చేతిలోనే ఉంటుంది, తను పట్టుకోల్పోకుండా ఉంటాడని చెప్పి ఆయన భావించాడు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారంటే ఆయనకు సొంత మనుషులను పెట్టుకున్నారు. అక్కడ పిఠాపురానికి సంబంధించి శ్రీనివాస్ గారిని ఒక ఆయన పెట్టుకున్నారు. కొంతమంది ఆయన తాలూకు మనుషులు కొంతమంది అక్కడ నుండి కార్యక్రమాలు చేస్తున్నారు, అభివృద్ధి కార్యక్రమాలు బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఆ పిఠాపురం నియోజకవర్గం అనేది రాష్ట్రంలోనే ఒక ప్రత్యేకమైన నియోజకవర్గంగా గుర్తింపు తీసుకురావాలని చెప్పి అభివృద్ధి కార్యక్రమాలు కానీ అక్కడ జరిగేటువంటి అన్ని జరుగుతూ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే వీటన్నిటిలో వర్మ గారి యొక్క భాగస్వామ్యం లేదు అనేటువంటి బాధ ఆయనకుంది. మరి మిగతా నియోజకవర్గాల్లో కూడా తెలుగుదేశం పార్టీ గెలిచినటువంటి నియోజకవర్గాల్లో కూడా కనీసం జనసేన పార్టీ నాయకుల్ని ఏ కార్యక్రమాలకి ఆహ్వానించటం కానీ లేకపోతే వాళ్ళ ప్రాధాన్యత ఇవ్వటం కానీ ఎక్కడ జరగట్లా. మరి జనసేన పార్టీ గెలిచిన ఎమ్మెల్యేల దగ్గర ప్రా టీడీపీ వారికి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి వారితోనే కార్యక్రమాలు చేయించాలంటే ఎట్లా సాధ్యం అవుతుంది? ఒక త్యాగం పిఠాపురంలో వర్మగారు ఒక ఒక త్యాగం చేశాడు ఒక సీట్ని. మరి జనసేన పార్టీ కూడా చాలా చోట్ల సీట్లను త్యాగం చేసిందిగా. చాలా నియోజకవర్గాల్లో గెలవగలిగేటువంటి నియోజకవర్గాలు కూడా మరి త్యాగం చేసి టీడీపీకి ఇచ్చారు కదా. అంటే ఇలాంటి చర్చలు దేనికి దారి తీస్తాయి అంటే, నా వల్ల నువ్వు గెలిచావంటే నీ వల్ల నేను గెలిచాను అనేటువంటిది సరైనటువంటిది కాదు. కూటమిగా ఏర్పడ్డారు, గెలిచారు, దాంట్లో అందరికీ అందరూ సహకరించుకున్నారు. తెలుగుదేశం పార్టీకి మిత్రపక్షాలైన బీజేపీ కానీ జనసేన కానీ సహకరించినాయి. అలాగే జనసేన పార్టీకి కూడా టీడీపీ బీజేపీ సహకరించినాయి. బీజేపీకి కూడా టీడీపీ జన జనసేన సహకరించినాయి. కాబట్టి బలమైనటువంటి విజయం నమోదు చేశారు, బలంగా నిలబడ్డారు, గెలిచారు, ప్రభుత్వంలోకి వచ్చారు. నామినేటెడ్ పదవులు ఇంకా పూర్తిగా ఇవ్వాల, ఎమ్మెల్సీలు కూడా ఇంకా పూర్తిగా రాలా. ఆయనకి ఇప్పుడే పదవి రాలేదు, నన్ను నాకు అధికారం పోయింది, నాకు పట్టుకోల్పోతున్నా పిఠాపురం నియోజకవర్గంలో అంటే, ఇలాగే మిగతా నియోజకవర్గాల్లో కూడా వేరే పార్టీలు గెలిచిన చోట జనసేన పార్టీ అభ్యర్థులు కూడా మా యొక్క పట్టుకోల్పోతుంది నియోజకవర్గాల్లో వేరే వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఉన్నారు కదా, వాళ్ళ ద్వారా నేను బలహీనపడుతున్నాననేటువంటి అభిప్రాయం ఉంటే ఎట్లా కుదురుతుందండి? మరి ఆయన బాధ ఏంటో మరి చంద్రబాబు నాయుడు గారు ఆలకించాలా? ఆయన బాధ ఎవరికి చెప్పుకోవాలా? చంద్రబాబు నాయుడు గారికి చెప్పుకోవాలా? చంద్రబాబు నాయుడు గారు ఆలకించాలా? ప్రభుత్వంలో పెద్ద భాగస్వామి చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఆయన ఏదైనా పదవి ఇస్తే ఈయనకి మరి అది సాధ్యమవుతుంది.
కానీ పవన్ కళ్యాణ్ గారి పైన ఆయన ట్వీట్ చేయటం, డిలీట్ చేసినా కూడా దాని అర్థం అదే కదా, నేనే గెలిపించాను నువ్వే గెలిచావు అనేటువంటి ఏ మాట అయితే అతను మాట్లాడుతున్నాడో అది కరెక్ట్ కాదు. అలా అనుకుంటే మిగతా అన్ని నియోజకవర్గాల్లో కూడా జనసేన పార్టీ శ్రేణులు తెలుగుదేశం పార్టీకి పనిచేసినాయి. ఆ రకంగా కూడా తెలుగుదేశం పార్టీ గెలుపులో జనసేన పార్టీ భాగస్వామ్యం కూడా ఉందనే విషయాన్ని మర్చిపోకుండా ఉంటే బాగుంటుంది. చూద్దాం ఏం జరుగుతుంది.